హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియోలో పన్నీర్ బటర్ మసాలా చూపిస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ ఇట్లా హోల్ గరం మసాలాలు తీసుకోవాలి. బటర్ ఉంటే బటర్తో చేసుకోండి, లేకపోతే కాస్త నెయ్యి, కొంచెం ఆయిల్ వేసి కూడా చేసుకోవచ్చు. ఇవి నేను జస్ట్ ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసి హోల్ గరం మసాలా ఫ్రై చేశాను. ఆ తర్వాత ఒక పెద్ద ఆనియన్ తీసుకొని ఇట్లా ముక్కలాగా కట్ చేసుకొని కాసేపు ఒక 2 to 3 minutes fry అయ్యి ఆనియన్స్ ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఒక రెండు నుంచి 3 మీడియం సైజ్ టమాటాలు తీసుకొని బాగా పెద్ద ముక్కలుగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవడమే. ఇప్పుడు ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత మూత పెట్టి ఒక 2 to 3 minutes అట్లా మగ్గించేసేయాలి. ఇందులోనే కాజు కూడా వేసుకోవాలి, నేను ఇందులో యాడ్ చేయలేదు. ఒక 2 to 3 వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది. నెక్స్ట్ ఒక టీ గ్లాస్లో హాఫ్ కంటే కొంచెం ఎక్కువ వాటర్ అంతే. ఇవి జస్ట్ ఉడకడానికి మాత్రమే. మగ్గిన తర్వాత ఆ వాటర్ ఇందులో యాడ్ చేసి మంచిగా బాయిల్ చేసుకోవాలి, అంతా మెత్తగా ఉడికేలాగా. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మంచిగా ఉడికిపోయింది. నేను చూపిస్తాను. దీంట్లో ఇట్లా తోలు కూడా సపరేట్ అయిపోతుంది, అంత మెత్తగా ఉడికిపోయిందండి. నెక్స్ట్ దీన్ని చల్లారబెట్టుకొని మిక్సీ చేసుకోవాలి, మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇక్కడ బటర్తో చేయాలి, పన్నీర్ బటర్ మసాలా కాబట్టి నేను నెయ్యి వేసానండి, కొంచెం ఆయిల్ యాడ్ చేశాను. ఎందుకంటే మనం ఆయిల్లోనే ఇందాక అవి ఫ్రై చేసాం కదా, ఎక్కువ కూడా పట్టవు. నెక్స్ట్ ఇట్లా ఈ ఆయిల్ నెయ్యి మంచిగా కాగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ కంటే ఎక్కువ పసుపు, ఒక 1.5 టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. కారం మరీ ఎక్కువగా వేయొద్దు ఇందులో, టేస్ట్ చేంజ్ అయిపోతుంది. నెక్స్ట్ ఒక పచ్చిమిర్చి చిలుకలుగా చేసి వేసాను. ఆ తర్వాత ఒక 1 టీ స్పూన్ కారం అండ్ 1 స్పూన్ ఆఫ్ ఉప్పు, తర్వాత కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, ఇవన్నీ ఆయిల్ ఇందులో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం పట్టి ఉంచిన పేస్ట్ని ఇందులో యాడ్ చేసేయడమే. చూడండి, మరీ ఎక్కువగా ఆయిల్లో ఉంచితే ఈ కారం ఉప్పు అన్నీ మాడిపోతాయి. అట్లా మాడకుండా చూసుకొని ఈ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఎంత ఫైన్ పేస్ట్ వచ్చింది చూసేయండి. ఇట్లా పేస్ట్ చేసుకోవాలి మనం టమాటాలని. అంతా ఒకసారి ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇట్లా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఇప్పుడు ఇందులో నేను మనకి సరిపోయేంత గ్రేవీకి వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇట్లా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఇప్పుడు ఆ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని అంతా దగ్గర పడి దించేసే ఒక 5 to 10 minutes ముందు ఇట్లా పన్నీర్ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుంటే ఫ్లేవర్స్ అన్నీ పడతాయి ఆ 5 to 10 మినిట్స్లోనే. నెక్స్ట్ అందులో యాక్చువల్గా ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేస్తారు. ఫ్రెష్ క్రీమ్ ఏంటంటే పాల మీద మీగడ నుంచి తీస్తారు. మనకు అవైలబుల్ లేదు, హోమ్ మేడ్ కావాలనుకుంటే ఇంట్లో పాలు కాగబెట్టి పెడతాం కదా, దానిపైన అట్టు కూడా వేయచ్చు. నెక్స్ట్ ఇక్కడ కసూరి మెత్తి వేసాను నేను. చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. అంతా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. దీనికి కాంబినేషన్ నేను చపాతీలు చేశాను. నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.